ఏదైనా మితంగా తింటే ఆహారం, అమితంగా తింటే విషంగా మారుతుంది అన్నది జగమెరిగిన సత్యం. ఇదే తరహాలో చేసిందే మళ్ళీ మళ్ళీ చేసినా, చూపించిందే మళ్ళీ మళ్ళీ చూపించినా చూసేవాడికి చిరాకు పుట్టుకొస్తుంది. దానికున్న విలువ పడిపోతుంది. ఫలితంగా దాని క్రేజ్ జీరో అవుతుంది. ఇప్పుడు ఇదే తరహా పరిస్థితిని world famous director James Cameron Avatar sequels ఎదుర్కొంటున్నాయా అంటే అవుననే సమాధానం వినిపిస్తూ ఉంది. రెండు వేల తొమ్మిదిలో విడుదలైన అవతార్ ప్రపంచ వ్యాప్తంగా ఏ స్థాయి సంచలనాలు సృష్టించిందో అందరికీ తెలిసిందే. బాక్స్ ఆఫీస్ వద్ద వరల్డ్ వైడ్ గా రికార్డ్ స్థాయి వసూళ్లని రాబట్టి సరికొత్త చరిత్ర సృష్టించింది. విఎఫ్ఎక్స్ ఆధారిత సినిమాల్లో బెంచ్ మార్క్ ని సెట్ చేసి హాట్ టాపిక్ గా మారింది. ఆ తర్వాత దీన్ని ఫ్రాంచైజీగా మార్చి బ్యాక్ టు బ్యాక్ సీక్వెల్స్ ని ప్లాన్ చేశాడు కెమెరాన్. ఇందులో భాగంగా విడుదలైన sequel the way of water ఆ మ్యాజిక్ ని పూర్తి స్థాయిలో రిపీట్ చేయలేకపోయింది. Avatar two point nine two three బిలియన్లని వసూలు చేస్తే Avatar way of water two point three four three బిలియన్లు మాత్రమే రాబట్టి రేస్ లో వెనుకబడింది. ఇక ఇదే కోవలో రీసెంట్ గా విడుదలైన third part Avatar Fire and Ash box office వద్ద స్ట్రగుల్ పడుతూ మేకర్స్ ని, ట్రేడ్ వర్గాలని షాక్ కి గురి చేస్తూ ఉంది. నాలుగు వందల ప్లస్ బిలియన్ల బడ్జెట్ తో నిర్మిస్తే ఇప్పటి వరకు బడ్జెట్ నే రాబట్టలేకపోవడంతో అంతా అవాక్కవుతూ ఉన్నారు. ఈ సీక్వెల్ ఫలితాన్ని దృష్టిలో పెట్టుకుని ఫోర్ ఫైవ్ సీక్వెల్స్ ఆలోచనని జేమ్స్ కామెరాన్ విరమించుకుంటే మంచిదని సలహా ఇస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే prashanth neel సినిమాపై ఆసక్తికరమైన చర్చ మొదలైంది. kgf నుంచి Prashanth Neel dark theme world నేపథ్యంలో సినిమాలు చేస్తూ వస్తున్న విషయం తెలిసిందే. దీని తర్వాత చేసిన salaar కూడా అదే డార్క్ వరల్డ్ థీమ్ తో సాగింది. ప్రస్తుతం చేస్తున్న ఎన్టీఆర్ డ్రాగన్ కు కూడా prashanth neel ఇదే ఫార్ములాతో చేస్తూ ఉన్నాడు. ప్రస్తుతం దీనికి సంబంధించిన షూటింగ్ జరుగుతూ ఉంది. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది టైం పీరియడ్ లో చైనా భూటాన్ బోర్డర్ లో జరిగే కథగా దీన్ని prashanth neel తెరకెక్కిస్తూ ఉన్నాడు. Bollywood senior hero Anil Kapoor, Malayala hero Tovino Thomas, Priyadarshi కీలక పాత్రల్లో నటిస్తున్న ఈ మూవీలో ఎన్టీఆర్ కు జోడీగా కన్నడ సెన్సేషన్ రుక్మిణి వాసంత్ నటిస్తూ ఉంది. ఎన్టీఆర్ ఈ మూవీ లుక్ కోసం భారీగా బరువు తగ్గి షాకింగ్ మేకోవర్ లోకి ట్రాన్స్ఫార్మ్ అయిన ఈ మూవీని రెండు వేల ఇరవై ఆరు మిడ్ లో కానీ రెండు వేల ఇరవై ఏడు ప్రారంభంలో కానీ ప్రేక్షకుల ముందుకు తీసుకురావాలని మేకర్స్ ప్లాన్ చేస్తున్నారు. Prashanth Neel black theme world నేపథ్యంలో సాగే ఈ సినిమా విషయంలో ఇప్పుడు ఫ్యాన్స్ కి కొత్త టెన్షన్ పట్టుకుంది. అవతార్ సీక్వెల్స్ ని ఆడియన్స్ బోర్ గా ఫీల్ అవుతున్నట్టే బ్లాక్ థీమ్ పై కూడా బోర్ గా ఫీల్ అయ్యే అవకాశం ఉందని టెన్షన్ పడుతున్నారట. ఇప్పటికే బాలీవుడ్ సినిమా మాయలో పడి చేసిన వార్ టూ బాక్స్ ఆఫీస్ వద్ద ఫ్లాప్ కావడంతో నీల్ ప్రాజెక్ట్ విషయంలో మరింతగా కంగారు పడుతున్నారట. మరి prashanth neel ఈ గండాన్ని దాటి ఎన్టీఆర్ తో చేస్తున్న పాన్ ఇండియా మూవీతో బ్లాక్ బస్టర్ ని దక్కించుకుని అందరి అనుమానాల్ని పటాపంచలు చేస్తాడా అన్నది తెలియాలంటే డ్రాగన్ రిలీజ్ వరకు వేచి చూడాల్సి.